పెద్ద ఎత్తున ఇన్ఫ్లోస్ వచ్చాయి దీనికి ప్రధానమైన కారణం వాతావరణాల మార్పులు క్లౌడ్ బరస్టింగ్ కావడం దీనివల్ల ఈ సమస్యలు వచ్చాయని మొత్తం వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను అదే సమయంలో ఏ విధంగా బుడమేరు బ్రీచెస్ జరిగాయి బుడమేరు మొత్తం ఏ విధంగా ఎన్క్రోచ్మెంట్ చేశారు దీనివల్ల ఏ విధంగా ఈరోజు రెండు లక్షల పైన లక్ష నలభై వేల కుటుంబాలు దగ్గర లక్ష నలభై రెండు లక్షల రెండు వేల కుటుంబాలు ఆరు లక్షల మంది ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు ఈ రోజు ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు కూడా వాళ్లంతా నీటిలో ఉండే పరిస్థితి వచ్చింది ఈ విషయాలను వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను అదే సమయంలో అధికార యంత్రాంగం మొత్తం రాత్రిం బగుళ్లు ఎక్కడ కూడా ఒక్క మినిట్ కూడా రెస్ట్ తీసుకోకుండా శ్రమించి పునరావాస కార్యక్రమాలు ఏం చేశారో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను బురదలో తిరిగారు సీనియర్ ఆఫీసర్స్ కూడా బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలిగారని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాం వీటన్నింటిపైన గవర్నర్ కూడా చాలా పాజిటివ్ గా స్పందించారు నేను కూడా వాచ్ చేస్తున్నాను ఎక్స్ట్రాఆర్డరీ సర్వీస్ చేశారు ఇది చాలా సంతోషం అని చెప్పి వారు కూడా వారి యొక్క ఒక విధంగా సాటిస్ఫాక్షన్ ని ఎక్స్ప్రెస్ చేశారు ఇంకొక పక్క తొందరలోనే సాధారణ పరిస్థితులు నెలకొల్టాయని కూడా వారికి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను వారు కూడా ఆశాభావాన్ని తెలియజేశారు ఇంకొక పక్క ఈరోజు ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకుని మళ్లీ డిప్రెషన్ వచ్చింది దీనివల్ల ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి శ్రీకాకుళం నుంచి ఈరోజు గుంటూరు ప్రకాశం వరకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి ఉంది ఏదైతే బాపట్ల వరకు ఇవన్నీ కూడా మళ్ళా ఒకసారి అందరినీ అప్రమత్తం చేశాం ఎక్కడికక్కడ రియలిస్టిక్ టైంలో మేమంతా కూడా ఎంత రెయిన్ఫాల్ పడుతుందో వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం హెవీ రెయిన్ఫాల్ గాని మాడరేట్ రెయిన్ఫాల్ గాని మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం ఉత్తరాంధ్రలో ఎక్కువ వర్షాలు పడే పరిస్థితి ఉంది ఏలూరు ఏలేరు రిజర్వాయర్ కి ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది దానివల్ల కూడా ఏలేరుకు నీళ్లు వస్తే ఆ నీళ్లని కిందికి పోతే పిఠాపురం ప్రాంతంలో ముంపు గురయ్యే పరిస్తుంది దానికి తగిన ప్రికాషన్ తీసుకోవడాం ఎందుకంటే పదహైదు వేలు ఇరవై వేలు వచ్చే అవకాశం ఉంది ఇరవై నాలుగు డిఎంసీ కెపాసిటీ ఏలేరు ఇప్పటికే ఇరవై ఒకటి మధ్యాహ్నాలకి నిండింది కాబట్టి దీన్ని కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్ప లేకపోతే సమస్యలు వస్తాయి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ముంపు గురి కాకుండా ప్రాజెక్టుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలని అవన్నీ చేయమని దానికి కూడా ఇచ్చాం ఇంకొక పక్క రాష్ట్రం మొత్తం ఎక్కడ చెరువులకు గానీ కాలువలకు గానీ డ్రెయిన్స్కి కానీ గండ్లు పడకుండా కాపాడుకునే బాధ్యత కూడా ఉంది ఇది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఏజెన్సీ ఏరియాలో విశాఖపట్నం ఏరియాలో పైనుండే హిల్స్ అని కొండల మీద నుంచి ఈ యొక్క ల్యాండ్ స్లైడ్ జరిగి ప్రమాదం ఉంది అది కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది ఇంకొక పక్కన ఏఎస్ఆర్ లో ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే అక్కడే చిన్న చిన్న గూడెలు కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది దానికి కూడా అప్రమత్తంగా ఉండమని వారిని కూడా అప్రమత్తం చేశాం దీనికి కావాల్సిన వాటర్ గాని ఫుడ్ గ్రెయిన్స్ గాని అవసరమైతే ఫుడ్ ప్రిపరేషన్ గాని మెడికల్ క్యాంపులు గాని ఇవన్నీ ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండమని అందరినీ అలర్ట్ చేశాం కొల్లేరులో నీళ్లన్నీ వస్తున్నాయి ఇవన్నీ డ్రైన్ కావాల్సిన అవసరం ఉంది పైన వచ్చే కొన్ని నందివాడ గ్రామాల్లో కొంచెం నందివాడ మండలం మొత్తం నీళ్లు వచ్చే పరిస్థితి ఉంటుంది కింద కూడా డ్రైన్ అవుట్ కావాలి దానికి కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చి అందరిని అలర్ట్ చేశాం అంటే ఎక్కడికైనా